గ్రామ ప్రజలకు నమస్కారం. మాకు గ్రామానికి సర్పంచ్గా నిలవడానికి అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఈ గ్రామంలో సేవ చేయడానికి మాకు అవకాశం కల్పించాలని గ్రామ ప్రజల తరఫున గ్రామ ప్రజలని మేము కోరుతున్నాము. గ్రామానికి పలు అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపట్టున్నాయి. వాటిని మేము ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుకు నడిపిస్తామని మేము కంకణబద్ధులమై ఈ గ్రామానికి సేవ చేయడానికి ముందుకు వచ్చాము. ఏదో ఆశించి కాదు, గ్రామంలో చాలా అతివిస్తమైన వ్యవస్థలు చాలా ద్వారంగా అధ్వానంగా ఉన్నాయి కాబట్టి దాన్ని పూర్తి చేసి గ్రామానికి సేవ చేయడానికే మేము ముందుకు వచ్చాము. నాగినేనిపల్లి గ్రామంలో పది సంవత్సరాల నుండి కుంటుపట్టిన సబ్ స్టేషన్ కూడా ఎమ్మెల్యే గారు మొన్న పదిహేను రోజుల క్రితం భూమి పూజ చేశారు. పది సంవత్సరాల సంది వాళ్ళు మభ్యపెట్టి దాన్ని ఎటు కాకుండా చేస్తే ఎమ్మెల్యే గారి సహకారంతో మొన్న పది రోజుల్లో పదిహేను రోజుల ముందు మేము భూమి పూజ చేయించాము. అదే కాకుండా ఈ గ్రామంలో రేషన్ కార్డులు చాలా తక్కువ ఉండేది. మండలంలోని మండలంలో నాగినేనిపల్లి గ్రామంలో ఎంచుకొని ఎమ్మెల్యే గారు ఇక్కడ గ్రామసభ పెట్టడం జరిగింది. గ్రామసభ ద్వారా ఎమ్మెల్యే గారు మాకు ఒకటే చెప్పిండు, అన్నా మీరు ముందుండి చాలా కష్టపడి అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇప్పించాలని మాకు తన తనకు మాకు అది చేశారు, ఉపదేశం ఇచ్చారు మాకు. దాని ద్వారా మేము ఏం చేశామంటే ఇక్కడ అర్హులైన వాళ్ళందరికీ నూట నూట అరవై నుంచి నూట ఎనభై రేషన్ కార్డులు ఇప్పించాము. నాగినేనిపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు ఇరవై ఐదు వచ్చినాయి. ఆ ఇరవై ఐదులో నేను ముందుండి గరీబోళ్ళు అంటే మొత్తం వాళ్ళు ఇబ్బందులో ఉన్న పరిస్థితి, వాళ్ళు కట్టుకోలేని పరిస్థితులు ఉంటే చిక్క సరోజన గుట్టెముక్కుల రాజమ్మకు నేను నా సొంతము ఉండి తన సొంత కొడుకు లెక్క ఈ గ్రామంలో వాళ్ళకు నేను సొంత కొడుకుగా నేను వాళ్ళకి ఇల్లు కట్టించడం జరిగింది. అందులో భాగంగా గడ్డం సుజాత ఆమెని కూడా స్లాబ్ వరకు వచ్చింది. కడమ ఇరవై ఐదు ఇరవై ఇరవై రెండు ఇల్లు కూడా గ్రామంలో వర్క్ నడుస్తుంది. ఈ గ్రామానికి ఎమ్మెల్యే గారు మాకు ఒకటే చెప్పాడు, అన్నా నేనున్నా మీకు ఎన్నంటున్నా, నేనేం చేస్తున్నా అంటే మీ గ్రామాన్ని దత్తత తీసుకున్నా, ఈ గ్రామంలో ఇంకేమేం కావాలి అని మమ్మల్ని అడగగా మేము నాలుగైదు చెప్పినాము. ఈ గ్రామానికి సంబంధించిన సమస్య ఏంటంటే ఇక్కడ మా ఊరు పక్క పొంటే ఊర చెరువు ఉంటుంది, ఆ చెర్ర నీళ్ళుంటే ఈ గ్రామంలో మొత్తం సస్యశ్యామలంగా రైతులకు కానీ ఊరుకు సంబంధించిన వాటర్ మంచిగా ఉంటుంది కాబట్టి అది ఒకటి కోరడం జరిగింది. సబ్ స్టేషన్ ఒకటి కోరడం జరిగింది. మాకు గుడి ఇక్కడనే ఉంది కానీ మా సేటు ఉండేంత ముందుకు ఒక నలభై సంవత్సరాల క్రితము పసుపునూరు శ్రీశైలం సేటు ఉండే, ఆ సేటుకి ఇచ్చిన గుడి ఉంది కాబట్టి ఈ గుడిని కూడా కొత్తగా కట్టాలని మేము ఎమ్మెల్యే గారిని కోరినాము. దాని మీద స్పందించి దాన్ని కూడా ఓకే చేపిస్తాను మాట ఇవ్వడం జరిగింది. అదే ద్వారా స్కూలు, హై స్కూలు అక్కడ జంగల్లో ఉండి పిల్లలని పంపలేక ఇక్కడ గ్రామస్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. పైసలు ఉన్నా లేకున్నా ప్రైవేట్ స్కూళ్ళకే పంపుతున్నారు. దాని మీద దాని గురించి కూడా మేము ఎమ్మెల్యే గారిని కోరగా వాళ్ళు దాని మీద కూడా స్పందించి, అన్న మీరు గెలిచిన వెంటనే ఆ స్కూల్ను కూడా తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రైమరీ స్కూల్ పక్కపంటే నేను ముందుండి ఈ గ్రామంలో ఈ సమస్యలు తీరడానికి ముంగట్టుంటానని చెప్పాడు. ఇంకొకటి ఏంటంటే దానికి ఇంకొకటి పెద్ద సమస్య మా గ్రామంలో ఏంటంటే ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య పెద్దగా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే చుట్టూ పంట పొలాలు ఉంటాయి, రైతులు అందరూ ఇబ్బంది పడుతున్నారు. నా పొలంలోకి వస్తుంది, నా పొలంలోకి వస్తున్నాయి. అవన్నీ రాకుండా పూర్తిగా నిర్మూలించడానికి కలెక్టర్తో మాట్లాడిండు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పిండు మాకు, అన్నా మీరు గెలిస్తే ఈ సమస్యలని పూర్తిగా నేను నిర్మూలన చేస్తానని చెప్పగా, ఇంకోటి ఇందిరమ్మ కాలనీలో సీసీ రోడ్లు లేవు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు, కమిటీ హాల్ లేదు, విద్యుత్ దీపాలు సరిగా లేవు, చాలా సమస్యలు ఉన్నాయి. ఇందిరమ్మ కాలనీ, ఇందిరమ్మ కాలనీ అంటే నాగినేనిపల్లికి ఆమ్లెట్ ఇందిరమ్మ కాలనీ అక్కడ కూడా లేవు. కాబట్టి అవన్నీ కూడా పూర్తిగా మాకు హామీ వేయడం జరిగింది. ఇంకా ఇతర సమస్యలు ఉన్న హెచ్ఎండిఏ కింద అరవై లక్షల రూపాయలు వచ్చినాయి. అవి నాగినేనిపల్లి నుండి పెద్దమ్మ గుడి వరకు, ఇక్కడ శ్మశాన వాటిక నుండి కమ్మరి గండే ఇంటి వరకు, పట్టముక్కల గండే ఇంటి వరకు, ఇంకా మిగిలిన రోడ్లు అన్నీ కూడా పూర్తి చేయడానికి తన వంతు మాకు సహకరిస్తానని ఎమ్మెల్యే గారు చెప్పిండు. అంతకుముందు కూడా నాలుగు కోట్ల పది లక్షలతో సబ్ స్టేషను, ఒక కోటి ఇరవై ఐదు లక్షలు ఇందిరమ్మ ఇల్లు, ఇరవై ఐదు లక్షలు స్కూల్ కాంపౌండ్ వాళ్ళు, పది లక్షలు ఒక రోడ్డు, తొమ్మిది లక్షలు ఎన్న సిఆర్ఆర్ రోడ్డు, హెచ్ఎండిఏ కింద అరవై ఐదు లక్షలు, మొత్తము సుమారు ఆరున్నర కోట్లు నాగినేనిపల్లి గ్రామంకి రెండు సంవత్సరాలు ఎమ్మెల్యే గారి దగ్గర మాకు ఎమ్మెల్యే గారు ఇచ్చారు. దాన్ని స్ఫూర్తి చూసుకొని ఇంకా కూడా ఈ గ్రామంలో పూర్తి నిర్మూ ఏ సమస్య ఉన్నా నేను ముందుండి నేను ఎమ్మెల్యేని గాను నాగినేనిపల్లికి ఒక సర్పంచ్ని చెప్పి మాకు ధైర్యం ఇచ్చి ఇక్కడ గ్రామ ప్రజలని కోరడం జరిగింది. గ్రామ ప్రజలతోని మేము మమేకమైనాము. ఇందు మాకు పదవి ఉన్నా లేకున్నా నలభై ఏళ్ళ సంది ఈ గ్రామంలో చిన్న సమస్య ఉన్నా పెద్దది ఉన్నా ప్రజలు వెన్నంటుండి పనిచేస్తున్నా కాబట్టి గ్రామ ప్రజలు నాకు ఈసారి గెలిపించి మంచి మెజార్టీతో గెలిపిస్తే నేను గ్రామానికి సేవ చేయడానికి ముందంజలో ఉంటానని కోరుకుంటున్నాను. ఆశీర్వదించాలని గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను. కత్తెర గుర్తుకే.